ఒరే బాబీ, నీకు బోల్డన్ని కథలొచ్చు కదరా, నాకు ఒక కథ చెప్పవు? అలాగేరా, తప్పకుండా చెప్తాను. నువ్వు చందమామ కథలు ఎప్పుడైనా విన్నావా? లేదురా. మా అమ్మ ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో చందమామ పుస్తకంలో వచ్చిన కథంట నాకు చదివి వినిపించింది. బండరాముడు కథ ఎంత బాగుందో. నేనిప్పుడు నీకు ఆ బండరాముడులాగా కథ చెప్తానే. ఎంతో ముచ్చటపడి మా అమ్మ నాన్న నాకు శ్రీరామచంద్రమూర్తి వారి పేరు పెట్టుకున్నారు. పేరు పెట్టారే కానీ అంత పొడుగు పెట్టి పిలవటానికి వాళ్ళకే ఓపిక లేకపోయింది. అదీ కాక నా వంటి చిన్న బుర్ర కలవాడికి ఇంత పెద్ద పేరు దేనికి? అందుచేత నా పేరు కుదించి రాముడు అన్నారు. అయితే ఊళ్ళో వాళ్ళు ఈ పేరుకు ముందు రకరకాల తోకలు తగిలించారు. ఓహో, నువ్విప్పుడు రాముడు అన్నమాట. అవును మరి, విష్ణుమూర్తికి వెయ్యి నామాలుంటే నాకు రెండు వేలు నామాలున్నాయి. బండరాముడు, ముద్దురాముడు, రాచిప్పరాముడు, తిక్కరాముడు, మట్టి బుర్ర రాముడు, అడ్డతల రాముడు, పిచ్చి రాముడు, వెర్రి రాముడు, మన్ను తిన్న రాముడు, నిద్రమొహం రాముడు, దున్నపోతు రాముడు, ఇలా ఎన్నో. ఇన్ని రకాల రాముళ్ళు ఉంటారా? ఏమో మరి, నాకు అన్ని పేర్లు పెట్టారు. మీకు కూడా ఏదన్నా మంచి పేరు దొరికితే దాంతో నన్ను పిలుచుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం ఈ పేర్లన్నింటిలో బండరాముడనే పేరు బాగుండేది. ఆ పేరుతోనే జాస్తిగా నన్ను పిలిచేవాళ్ళు. మా అమ్మ నన్ను రాముడు, రాములు అని చాలా పొడుగ్గా పిలిచేది. నాన్న మటుకు నన్ను రకరకాలుగా పిలిచేవాడు. ఆయన ఒకసారి పలికినట్టు మరొకసారి పలికేవాడు కాదు. నా పేరుతో మా నాన్న నవరసాలు ఒప్పించేవాడు. ఒక దసరా పండుగ నాడు నాకు అక్షరాభ్యాసం చేశాడు. ఆ ముహూర్తం బలమేమో కానీ నేను ఎప్పుడూ పుస్తకం పట్టుకున్నా అది నా చేతిలో తలకిందులుగానే ఉండేది. పుస్తకం సరిగ్గా పట్టుకోరా పసువా అని మా నాన్న ముట్టికాయలు, తిట్టని తిట్లు, పెట్టని తొడపాసాలు లేవనే చెప్పాలి. ముద్దు వెదవా, వెయ్యి పుటాలు వేసిన వీడికి చదువు రాదు, వెనుక జన్మలో వీడు ఏ గాడిదో అయి ఉండాలి అని చెప్పేసేవాడు మా నాన్న విసుగు పుట్టి. అక్షరాభ్యాసమైన నాటి నుంచి నేను ఒక్క విద్య మాత్రం బాగా నేర్చాను.
అదేమిటంటే దెబ్బలు తినడం. తోటి వాళ్ళంతా నన్నే కొట్టేవాళ్ళు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా తమ పిల్లలకు తగలవలసిన దెబ్బలు నాకే తగిలించేవాళ్ళు. పైగా మా ఇంటికి వచ్చి మీ రాముడు ఎట్లా చేశాడు, అట్లా చేశాడు అని ఫిర్యాదులు చేసేవాళ్ళు. మా నాన్న నన్ను చావగొట్టేవాడు. ఇక మా అమ్మకు కూడా నాలాంటి గాడిదనుకని ఊళ్ళో వాళ్ళ చేత మా నాన్న చేత దెబ్బలు పట్టడానికి అప్పు చెప్పినందుకు ఆమె బాధతో కోపం వచ్చి నన్నే కొట్టేది. దీనికి తోడు మా నాన్న దగ్గర నేను ఎనిమిది నెలల పాటు చదువుకున్నాను. ఐదు బళ్ళు నాకు వచ్చేలోగా ఎన్ని దెబ్బలు తిని ఉంటానో మీరే ఊహించుకోండి. ఇలా దెబ్బలు తినడం వల్ల నా ఒళ్ళు బండబారిపోయింది. అందుకేనేమో నాకు బండరాముడు అంటే ఇష్టం. చిన్నతనంలో నాకు తెలివిగల పనులు చేయాలని ఉండేది, మంచి పనులు చేయాలని ఉండేది. దెబ్బలు తినడం అలవాటైన కొద్దీ ఈ ఉద్దేశం అడుగంటింది. దెబ్బల భయం మూలకంగా ఏ పని చేయాలన్నా భయమే. అదీ కాక ఏ పని చేసినా దెబ్బలే తగులుతున్నప్పుడు మంచి పనులేవో చెడ్డ పనులేవో తెలుసుకోవడం ఎలా? అందుచేత నాకు మంచి చెడు తెలుసుకోవాలనే ఆసక్తే పోయింది. నేను సాధువునయ్యాను. నా మెత్తతనం చూసి కొందరు నన్ను ముద్దురాముడు అనేవాళ్ళు. అయ్యో, బండరాముడి నుంచి ముద్దురాముడు అయిపోయావా? ఇక నాకు చదువులు చెప్పడం మా నాన్న వల్ల కాలేదు. అందుచేత నన్ను ఒక బడిలో వేశారు. నన్ను ఒకటో క్లాసులో చేర్చుకున్నారు. మా క్లాసులో కల్లా నేనే పొడుగు, వయసులో కూడా నేనే అందరికన్నా పెద్ద. అందుచేత మిగిలిన వాళ్ళకెవరికీ తెలియని విద్య ఒకటి నాకు తెలుసు. అదేమిటంటే చచ్చినా నోరు విప్పకపోవడం. నన్ను కొట్టినప్పుడల్లా పెద్దవాళ్ళు నోరు మూసుకో వెధవా, నోరు మూసుకో అనేవాళ్ళు. వాళ్ళ ఉద్దేశం నేను పైకి ఏడవరాదనో మాట్లాడరాదనో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నోరు మూసుకోవడం బాగా నేర్చుకున్నాను. ఒకరోజు సాయంకాలం మా క్లాసులో మా మేస్టారు పిల్లకాయల్ని ఏం కథ చెప్పమన్నారు అని అడిగారు. పిల్లకాయలెవ్వరూ మాట్లాడలేదు. నా పక్కన ఉన్న పిల్లవాడు నా చెవిలో మాయలేడు కథ చెప్పమని అడుగు అని రహస్యంగా ఊదాడు. మేస్టారు మాయలేడు కథ చెప్పండి అన్నాను. ఎందుకోగాని పిల్లకాయలంతా గుల్లున నవ్వారు. మేస్టారు కళ్ళు చింతనుప్పులల్లే అయ్యాయి. ఆయన పళ్ళు పటపటా కొరుకుతూ అంబశక్తికి మళ్ళీ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ చేతిలో బెత్తం ఊపుతూ కోతి వెధవా, పుండాకోరు వెధవా, బద్మాష్ అంటూ తిడుతూ నా మీదకి వచ్చారు. ఎన్ని దెబ్బలు తిన్నానో నేను లెక్క పెట్టలేదు. ఆ దెబ్బలతో ఆయన కోపం తీరిందో లేదో తెలియదు కానీ అసలు ఆయన నన్ను ఎందుకు కొట్టింది, నేనేం తప్పు చేసింది నేను ఎరుగను. వాచిన కళ్ళతో బూరెల్లాగా పొంగిన వీపుతో ఇంటికి వెళ్ళేటప్పటికీ మా క్లాస్ పిల్లకాయలు ఒకడు నాతో చెప్పాడు, మాస్టర్ పేరు రమణయ్యట, ఆయన చకచక ఎవ్వరికీ అందకుండా నడుస్తారట, అందుచేత ఆయనకు మాయలేడి అని పేరు పెట్టారంట, అందుకే ఆయనకు ఆ పేరంటే కోపమట. మర్నాడు నాకు బడికి పోవడానికి బుద్ధి పుట్టలేదు. కానీ మా నాన్న ముట్టికాయల కంటే పంతులు గారి బెత్తపే దెబ్బలే నయమని వెళ్ళాను. మాస్టారు నిన్న అనవసరంగా నన్ను కొట్టినందుకు ఇవాళ చాలా బాగా చూశారు. ఇవాళ మాస్టర్కి డ్రాయింగ్ బొమ్మ వేయబుద్ధయింది. చాక్ పీస్ తీసుకుని తేలు బొమ్మ వేస్తుండగా ఆయనకు పొడుం పీల్చవలసిన అవసరం వచ్చింది. పొడుం డబ్బా తీసి చూస్తే అందులో పొడుం లేదు. ఆయన నా కేసి చూసి నవ్వి ఎంతో ఆపేక్షగా, ఒరే నాయనా రాముడు ఇలా రా అన్నాడు. నాకు చెమటలు పోశాయి. కాళ్ళు వణుకుతూ ఆయన దగ్గరికి వెళ్ళా. ఒరే అబ్బాయి, ఈ పక్క దుకాణానికి వెళ్ళి ఒక అర్ధన వేయి నస్యం వేయించుకుని రాగలవా అన్నాడు. వేయించుకు వస్తానండి, నాకు దుకాణాలకు వెళ్ళడం అలవాటే. మా వీధిలో వాళ్ళందరికీ సరుకులు నేనే తెచ్చి పెడతాను, ఇవ్వండి అన్నాను ఉత్సాహంతో. ఆయన దగ్గర పొడుము డబ్బా తీసుకుని రెండు కాన్లు తీసుకుని బయటికి పరిగెత్తాను. దుకాణం వాడికి పొడుము డబ్బా డబ్బులు ఇచ్చి పక్కనే గారడీ జరుగుతుంటే తొంగి చూసా. గారడీ వాడు తురక భాషలో ఏదో చెబుతున్నాడు. వాడితో ఇంకొక ఇంకొకడు పాడుతూ డోలు కొడుతూ ఉన్నాడు. ఓ అబ్బాయి, మీలో ధైర్యం గలవాడు ఎవడైనా ఇట్లా రండి అని గారడీవాడు పిలిచాడు. ఎవ్వరూ రాలేదు. గారడీవాడి కళ్ళు నా మీద పడ్డాయి. నా మనసు ఊగింది వెళ్ళాలని. కానీ మాస్టారు పొడుము డబ్బా డబ్బులు గుర్తొచ్చి బెత్తము జ్ఞాపకం వచ్చి గబగబా దుకాణం దగ్గరికి పోయి అక్కడ ఉన్న డబ్బీ తీసుకుని బడికి పరిగెత్తా. డబ్బాలో మాస్టారు బల్ల మీద పెట్టి వచ్చి మళ్ళీ నా చోట కూర్చున్నా.
మాస్టారు తోలుబొమ్మ వేసి బల్ల దగ్గరికి వచ్చి చూసుకునేసరికి బల్ల మీద నిప్పి పెట్టే ఉంది. ఇదేమిటని దాన్ని తెరిచి చూసేసరికి అందులో నుంచి ఒక తేలిపిల్ల బయటకు వచ్చింది. రాముడు మాస్టారికి తేలిపిల్ల బహుమానం ఇచ్చాడు అని క్లాసులో పిల్లకాయలందరూ అరిచారు. నా వీపు చెడింది అనుకున్నా. పొడివీధిరా రాముడు అని అయ్యవారు అడిగారు. అప్పుడు నాకు తెలిసింది, నేను పొడుము డబ్బాకు మారుగా ఎవరో అల్లరి పిల్లకాయలు పెట్టిన నిప్పి పెట్టెని తెచ్చానని. నిప్పి పెట్టంటే మీకు తెలియదు కదా, అగ్గిపెట్టే. అప్పుడు నేను వెంటనే ఇప్పుడే వెళ్ళి క్షణంలో తెస్తానండి అంటూ ముఖ దుకాణానికి దౌడు తీసా. నా స్థితిని కనిపెట్టి దుకాణదారు నన్ను చాలాసేపు ఏడిపించి నా చేత నీళ్లు తెప్పించి దుకాణం ఊడ్పించి ఆఖరకు డబ్బా ఇచ్చి పంపించాడు. ఆ విధంగా ఆ రోజు భగవంతుడి అనుగ్రహం వల్ల నాకు దెబ్బలు తప్పాయి. పొద్దున్నే లేచి ఎవరిదో మంచి మొహం చూసి ఉంటా అనుకున్నా. అయ్యో పాపం బండరాముణ్ణి అందరూ కొట్టేసేవారే. మర్నాడు బండరాముడు, ఒరే బండరాముడు అని బడికి పోతుండగా ఎవరో వెనుక నుంచి పిలిచారు. వెనుకకు తిరిగి చూతును కదా, గోపి. వాడు ఐదో క్లాస్ చదువుతున్న అల్లరి వెధవ. నాకు వాడికి సావాసం లేదు. అయినా వాడు నా సంగతి విని ఉంటాడు. మా బడిలో బండరాముడంటే ఎరగని వాళ్ళెవరు? మాస్టర్లు కూడా నన్ను గురించి మాట్లాడుకుంటారట. గోపి నన్ను కలుసుకుని, ఒరే మామిడికాయలు దొంగిలిందామా, మన దారిలోనే గోడ మీదకి వాలి ఒక మామిడి చెట్టు ఉన్నది, దాని కాయలు భలే బాగుంటాయి, తీసుకుందామా అన్నాడు. నేను దొంగతనాలు చేయను, మా నాన్నకు తెలిస్తే చితక్బాతాడు అన్నాను. నువ్వు దొంగతనం చేయవద్దులే, నీకంత భయమైతే నే చేస్తా, నువ్వు ఊరికే తోడుండు అన్నాడు గోపి. గోపిగాడి ధోరణి నాకు అర్థం కాలేదు. కానీ రానంటే తంతాడని వాడి వెంట వెళ్ళటానికి ఒప్పుకున్నాను. మామిడి తోట దగ్గరికి వచ్చాము. రోడ్డు పక్క గోడ మీదుగా అంటు మామిడి కొమ్మలు వేలాడుతున్నాయి. నువ్వు గోడకి ఆనుకుని నిలబడు, నీ భుజాల మీద ఎక్కి నేను కాయలు కోస్తాను, కాయల్లో నీకు కూడా భాగం పెడతాలే అన్నాడు గోపి. తప్పేమున్నది, నేను ఒప్పుకున్నా. గోపిగాడు నన్ను తప్పక తంతాడు. పెద్దవాళ్ళ చేత తన్నులు తినడం గౌరవం, ఈ వెధవ చేత తన్నులు ఎందుకు తినాలి, అందుకని ఒప్పుకున్నాను.
నేను గోడ కానుకుని నిలబడ్డాను. గోపిగాడు నా భుజాల మీద నిలబడి కాయలు కోశాడు. జేబుల నిండా, పుస్తకాల సంచి నిండా పట్టినన్ని కాయలు కోశాడు. తర్వాత దిగివచ్చి ఒక కాయ తీసుకుని తింటూ నాకు భాగం పెట్టకుండా వెళ్ళిపోసాగాడు. నేను వెంటపడి నా భాగం పంచమన్నాను. వాడు పళ్ళికిలించి, పోరా పో, నువ్వు నా గుర్రానివి, గుర్రాలకెవరైనా మామిడి పళ్ళు పెడతారేమిటి అన్నాడు. ఇదంతా మా క్లాస్ పిల్లలకి ఎవరో చెప్పారు. ఆ రోజు నుంచి నాకు మా బడి పిల్లలు గోపిగాడి గుర్రం అని పేరు పెట్టారు. అటువంటి వెధవతో సావాసం చేసినందుకు నాకు ఇలా జరగాల్సిందే అనుకున్నా. ఈ సంగతి మా నాన్నకు కూడా ఎట్లాగో తెలిసిపోయింది. ఆయన నాకు చక్కగా దేహశుద్ధి చేశారు. ఇక జన్మలో ఎన్నటికీ అల్లరి వెధవలతో కలవకూడదు అనుకున్నాను. ఆ తర్వాత కొన్నాళ్లకు ఒకనాడు మధ్యాహ్నం మా మాస్టర్ నన్ను పిలిచి, రాముడు, కాఫీ హోటల్కు వెళ్ళి రెండు మసాలా వడలు, రెండు దోశలు కట్టించుకో, పచ్చడి మర్చిపోయావు సుమి. ఈ సీసాలో వేడిగా ఒక కప్పు కాఫీ పోయించుకుని వేగిరం పట్టుకురా, ఇదిగో రూపాయి అన్నారు. సరేనని నేను కాఫీ హోటల్కు దౌడు తీసా. బడి గేటు దగ్గర నాకు కిష్టాయి కనిపించాడు. వాడు మూడో క్లాస్ చదువుతున్న మొండి వెధవ. వాడి నాన్న చిన్న జమీందారు. బళ్ళో అందరూ వాడి స్నేహితులే. వాడు ఈడువాళ్ళం తా సెకండ్ ఫారం చదువుతుంటే వాడు ప్రతి క్లాసు మూడేసి దండ యాత్రలు చేస్తూ ఉన్నాడు. చదువులో వాడు నాకన్నా కూడా మొండి. అయితే కిష్టాయి అల్లరిలో బాగా ఆరితేరినవాడు. వాడు నన్ను చేపట్టుకుని ఆపి, నా వెంట రారా, మీ అయ్యవారికి కావలసిన పలహారాలన్నీ కానీ ఖర్చు లేకుండా ఇప్పిస్తాను, పైపెచ్చు మనం కూడా ఊరికే పలహారం చేస్తాం అన్నాడు. నేను అనుకున్నాను కదా, కిష్టాయికేం జమీందారు బిడ్డ, వాడి దగ్గర బోల్డంత డబ్బు ఉంటుంది, నాకు మా వాళ్ళెప్పుడు కానీకి మించి ఇవ్వరు, అదైనా ఎప్పుడో గాని ఇవ్వరు అనుకున్నా. కిష్టాయి నేను కలిసి చంద్రభవన్ హోటల్కు వెళ్ళాం. టీవీగా కిష్టాయి ఒక కుర్చీలో కూర్చున్నాడు. భయపడుతూ వాడి ఎదురుగా నేనొక కుర్చీలో కూర్చున్నా. దర్జాగా కిష్టాయి ఒక ప్లేటు గులాబ్ జామ్, ఉల్లిగారెలు, ఒక్కొక్క కప్పు కాఫీ తెప్పించాడు. అంతంత మంచి పదార్థాలు నేను ఎప్పుడూ తినలా. అబ్బా ఎంత బాగున్నాయో అనుకున్నా. మా పలహారం అయిపోగానే కిష్టాయి అయ్యవారి కోసం రెండు వడలు, రెండు దోశలు, సీసాడు కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. తరువాత వాడు డబ్బులు తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి మా మాస్టర్ మమ్మల్ని పలహారం చేసిరమ్మని, తనకు పలహారం తెమ్మని చెప్పారు. ఈ పలహారం ఆయనకిచ్చి నేను డబ్బులు తెస్తాను, అందాక ఈ అబ్బాయి ఇక్కడే ఉంటాడు అని చెప్పాడు.
మళ్ళీ నా దగ్గరికి వచ్చి రహస్యంగా, నీ దగ్గర ఉన్న రూపాయి నాకు ఇచ్చేయి, మిగతాది నేను వేసుకుని బాకీ తీరుస్తాను అన్నాడు. నా దగ్గర ఉన్న రూపాయి కాస్త వాడికి ఇచ్చేశాను. వాడు ఆ రూపాయి జేబులో వేసుకుని నన్ను ఎక్కడే కూర్చోమని అయ్యవారి పలహారం పట్టుకుని బయలుదేరాడు. అప్పుడు నేను కిష్టాయి కోసం చూసి చూసి నాకు విసుగెత్తింది. మూడు గంటలైనా వాడు రాడు. హోటల్ వాడికి విసుగెత్తింది కాబోలు. వాడు నాతో, మా నౌకర్ను నీ వెంట పంపిస్తాను, డబ్బిప్పించు, లేదా నిన్ను పోలీసులకు అప్పగిస్తాను అన్నాడు. నాకు ముచ్చెమటలు పోశాయి. నన్ను కిష్టగాడు మోసం చేశాడు, నేను ముద్దు వెదవను గనుక నన్ను అందరూ మోసం చేస్తారు, మాస్టర్ ఏమంటారో అని గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నాయర్ని వెంట పెట్టుకుని కుక్కిన పేనల్లే బడికి వచ్చాను. నా మొహం కనబడగానే మాస్టర్ కళ్ళ వెంట నిప్పులు కురిశాయి. పుండాకోరు వెధవా, ఎంతసేపు ఎక్కడ తిరుగుతున్నావు? నా రూపాయి నాకు పంపించేశావే, కాఫీ ఎట్లా సంపాదించావురా అని అడిగారు. నా నోట మాట రాలేదు. కానీ నా వెంట వచ్చిన హోటల్ నౌకరు జరిగిందంతా చెప్పాడు. కథ విని క్లాసులో పిల్లలంతా గొల్లున నవ్వారు. మాస్టారికి కూడా నవ్వాగలేదు. ఆయన కిష్టాయి కోసం కబురు చేశారు. కానీ వాడు క్లాసులో లేడు. అంచేత హోటల్ మనిషికి రెండు రూపాయలు మాస్టారే ఇచ్చి పంపించారు. ఆ సాయంత్రం నన్ను వెంటబెట్టుకుని మాస్టారు కిష్టాయి నాన్నగారింటికి వెళ్ళారు. జమీందారు గారు జరిగిందంతా విని మాస్టారికి రెండు రూపాయలు ఇచ్చేశారు. ఒకటో తరగతి పాస్ అయ్యి రెండో తరగతిలోకి ఎలా వచ్చానో నాకే తెలీదు. మా క్లాస్ మాస్టర్ చెప్పేదాకా నాన్న కూడా మా ఈ మాట నమ్మలా. బడి తెరిచిన రోజు పెందలాడే వెళ్ళి నేను రెండో క్లాసులో కూర్చున్నా. నా మీద ఎక్కి మామిడికాయలు కోసాడే ఆ గోపిగాడు నేను కూర్చున్న క్లాసులోకి వచ్చాడు. బెంచి మీద కూర్చున్న నన్ను చూశాడు గోపిగాడు. ఐదో క్లాస్ మీద రెండో దండయాత్ర చేయబోతున్న సంగతి బడి పిల్లలందరికీ అది వరకే తెలిసిపోయింది. ఎట్లాగైనా నేను పాస్ అయిన వాడిని, వాడు ఫెయిల్ అయిన వాడు. అందుకని గోపిగాడి వెంక గర్వంగా చూశా. గోపిగాడు గొప్పగా చేతులు ప్యాంటు జేబులో పెట్టుకుని మా క్లాసులోకి వచ్చి, ఏమని కూర్చున్నావురా, ఎవడ్రా నిన్ను పాస్ చేసింది అని అడిగాడు. వాడి ప్యాంటు చూస్తే నాకు నవ్వొచ్చింది. అది వాడిది కాదు, వాడి అన్నదో వాడి బాబుదో అయి ఉంటుంది. అందుకనే అంత వదులుగా ఉంది. నేను పాస్ అయినానని మా మాస్టర్ చెప్పారులే అన్నా. ఏడ్సావులే, రైటర్ని అడిగి కనుక్కునేదాకా నిన్ను ఈ క్లాసులో కూర్చొనివ్వను, పద బయటికి అంటూ నన్ను దుర్మార్గుడు బెంచి మీద నుంచి కిందకి లాగాడు. వాడు బయటికి పొమ్మంటే నే పోతానా ఏమిటి, చచ్చినా పోనన్నా. గోపిగాడు మోటు సరసానికి దిగాడు. నన్ను బెంచి మీద నుంచి కిందికి లాగాడు. బయట వరండాలోకి జరజరా ఈడ్చుకుపోయి అక్కడ వదిలేశాడు.
ఈ తమాషా చూడటానికి చాలామంది పిల్లలు చేరారు. బండరాముడోయ్ అని అందరూ కేకలు వేసి నవ్వారు. నాకు పట్టరాని కోపము, సిగ్గు, ఏడుపు అన్నీ వచ్చేసాయి. రెండో క్లాసులో సుబ్మాని అడుగు పెడుతుంటే ఇంత అవమానమా? ఏమైనా సరే, నా ప్రాణం పోయినా సరే గోపిగాడి అంతు చూడాలి అని నిశ్చయించుకున్నా. మా రెండో క్లాస్కి కొత్త మాస్టర్ని వేశారు. ఆయన పేరు శృంగారం. ఆయన సూటు బూటు వేసుకుని నీటుగా సీమ నుంచి అప్పుడే దిగివచ్చిన దొరగారెల్లే బడికి తయారయ్యేవారు. ఆయనకు ఇరవై ఏళ్లుంటాయి. చిన్న క్లాస్ మాస్టర్లు ఎవరు ఇన్ని సోకులు చేసుకోరు. ఈయనను గురించి మిగతా పిల్లలంతా ముందుగానే ఉన్నారు. అందుచేత ఆయన మొదటి రోజు క్లాసులోకి రాగానే అందరూ లేచి నిలబడ్డారు. ఆయనను చూసి నేను మాస్టర్ అనుకోలేదు, పెద్ద క్లాస్ చదివే విద్యార్థి అనుకున్నా. అందుకని నేను లేచి నిలబడలేదు. కానీ మిగతా పిల్లలంతా నిలబడడం చూసి పోనీ కదా అని నేను కూడా నిలబడాలి అనుకున్నాను. ఇంతలో శృంగారం మాస్టర్ నన్ను చూసి వెధవా, బెంచి ఎక్కు అని ఆజ్ఞాపించారు. అసలే గోపిగాడు చేసిన అవమానంతో నేను కుళ్ళుతుంటే రెండో అవమానం జరిగింది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు. కొత్త క్లాసులోకి వచ్చాననే సంతోషం అంతా పోయింది. ఇట్లా అన్యాయం మీద అన్యాయం జరుగుతుంటే నోరెత్తడానికి లేదు. నోరెత్తితే దేహశుద్ధి జరుగుతుంది. నన్ను బెంచి ఎక్కించి శృంగారం మాస్టారు వెంటనే కుర్చీలో కూర్చోలేదు. ఆయన జేబులోంచి రుమాలు తీసి జాగ్రత్తగా కుర్చీ తుడిచారు. తర్వాత కుర్చీ ఎత్తి నేల మీద రెండుసార్లు కొట్టి కుర్చీలో నుంచి ఏమైనా పడ్డాయేమోనని చూశారు. ఆయన వెతుకుతున్నదేమిటో మా అందరికీ తెలుసు. నల్లులు కుర్చీలో నుంచి రెండు మూడు నల్లులు కింద పడ్డట్టుంది. వాటిని మాస్టారు బూటుకాలతో రాసేశారు. ఒక్కసారిగా పిల్లలంతా మాస్టారు బడి నిండా నల్లులే అని అరిచారు. ఈ అరుపు వినేసరికి మాస్టర్కి కోపం వచ్చింది. మీరంతా బెంచి ఎక్కండి అన్నారు మాస్టారు. అందరూ గోడ కట్టినట్టు బెంచి మీద నిలబడ్డారు. నా కడుపు చల్లబడింది. అందరూ కూర్చుంటే నే ఒక్కడనే దిష్టి బొమ్మల్లే బెంచి ఎక్కడం చూసి ఎంతో సిగ్గనిపించింది. ఇప్పుడు అందరూ నాలాగే బెంచి ఎక్కినందుకు సంతోషపడ్డా. నలుగురితో పాటు నారాయణ నాకు ఇప్పుడు ఎలాంటి సిగ్గు లేదు అనుకున్నా. ఇంతలో క్లాసులు చూసుకుంటూ హెడ్ మాస్టరు మా క్లాసు పక్కగా వచ్చారు. మా క్లాస్ కేసి ఆశ్చర్యంగా చూశారు. పిల్లలందరూ బెంచి మీద నిలబడడం కనబడింది. శృంగారం మాస్టర్ని బయటకు పిలిచి ఏదో చెప్పి హెడ్ మాస్టర్ వెళ్ళిపోయారు. శృంగారం మాస్టరు క్లాసులోకి తిరిగి వచ్చి అంతా కూర్చోండి అని అరిచారు. గబాలున అందరం కిందకు దూకి బెంచీల మీద చతికిలబడ్డాం. బడి తెరిచిన కొద్ది రోజులకు ఒకనాడు మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వెళ్ళి తిరిగి వచ్చా. ఆ రోజు చక్కగా అమ్మ నాకు కానీ ఇచ్చింది. అది పెట్టి బడి దగ్గర వేరుశనక్కాయలు కొందాం అనుకున్నా. వేరుశనక్కాయలు కొనే అమ్మి చుట్టూ పిల్లకాయలు గుమిగూడి ఉన్నారు. వాళ్ళను తోసుకుని లోపలికి వెళ్ళి వేరుశనక్కాయలు కొనుక్కున్నా. వాటిని భద్రంగా దోసట్లో పట్టుకుని ఒక కాయ కొరికి పప్పు తీసి పొట్టు నలిపి తింటూ బడిలోకి బయలుదేరా. ఇంతలో నా చేతి మీద ఎవరో కొట్టారు. వేరుశనక్కాయలన్నీ కింద పడిపోయాయి. ఈ పని చేసిన వెధవ ఎవడా అని చూస్తే ఇంకెవడో ఆ గోపిగాడే. నాకు భలే కోపం వచ్చింది. తలంతా వేడెక్కిపోయింది. అట్లాగే నిలబడిపోయినా. ఈ లోపుగా గోపిగాడు వేరుశనక్కాయలమ్మే అమ్మి దగ్గరికి వెళ్ళి తను కూడా వేరుశనక్కాయలు కొనుక్కుని దోసెట్లో పట్టుకుని తిరిగి వచ్చాడు. వాడు నా దగ్గరికి రాగానే నేను చప్పున వాడి చేతి మీద కొట్టి వాడి డొక్కలో గట్టిగా పోటు పొడిచా. వాడి వేరుశనక్కాయలు కూడా నేలపాలయ్యాయి. నేను డొక్కలో పొడిచిన పోటుకు వెల్లకిలా పడ్డాడు. గోపిగాడు మళ్ళీ లేచి నిలబడే లోపల నా కాలుతో వాణ్ణి ఇష్టం వచ్చినట్లు తన్నా. గోపిగాడు వంటి రౌడీని నా వంటి బండ వెధవ ధైర్యం చేసి తన్నుతూ ఉంటే వింత చూడటానికి బడి పిల్లలంతా చేరారు. గోపిగాడు లేవడానికి మళ్ళీ ప్రయత్నించాడు. ఈసారి వాణ్ణి ముక్కు మీద గట్టిగా తన్నా. దాంతో వాడి ముక్కు బెదిరి రక్తం కారడం మొదలెట్టింది. నా దారిని నేను కింద పడిపోయిన వేరుశనక్కాయలు ఏరుకోసాగా పక్కనున్న పిల్లలు కూడా సహాయం చేసి ఏరిపెట్టారు. గోపిగాడు హెడ్ మాస్టర్ దగ్గరికి పోయి తన ముక్కు చూపించాడు. వాడి ముక్కున కారే నెత్తురు చూస్తూనే హెడ్ మాస్టరు నన్ను ఈడ్చుకురమ్మని ప్యూన్ను పంపించారు. నేను వెళ్ళేసరికి గోపి వెధవ హెడ్ మాస్టర్ ముందు దసరా కోతి ఆడినట్లు ఆడుతున్నాడు. నా కోసం హెడ్ మాస్టర్ చేతిలో పెంబెత్తం సిద్ధంగా ఉంది. ఎప్పటి మాదిరిగానే నోరు మూసుకుంటే నా వీపు చిట్లిపోతుందని తెలుసుకున్నా. ధైర్యం చేసి గబగబా హెడ్ మాస్టర్తో గోపిగాడు నన్ను పెట్టిన హింసలన్నీ చెప్పా. అప్పుడు నాకంత ధైర్యం ఎట్లా వచ్చిందో చెప్పలేను. గోపిగాడు మళ్ళీ నా మీద చేయి చేసుకుంటే నేను వాడిని ఎదుర్కోలేను. అయితే అదృష్టవశాత్తు కొద్ది రోజులకు గోపిగాడిని బడి నుంచి వెళ్ళగొట్టారు. వాడి మీద చాలా నేరాలు వచ్చాయి. నన్ను మాత్రం బడి పిల్లలందరూ చాలా గొప్పగా చూశారు. రే, చాలా టైం అయిపోయింది కదా, మళ్ళీ అమ్మ నాన్న మన కోసం ఎదురు చూస్తారు కదా. రేపు చెప్తానే మిగతా బండరాముడు మిగతా కదా. అలాగేరా, పాపం బండరాముడు అంటే చాలా జాలేస్తుంది. మరి తెలివితేటలు లేకపోతే పిల్లలు అలాగే ఏడిపిస్తారు. ఇంకా బండరాముడు ధైర్యం తెచ్చేసుకున్నాడు కదా, రేపటి నుంచి చూడు బండరాముడు స్టోరీ ఎలా ఉంటుందో.
సరే అయితే ఇక వెళ్దామా? ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో చందమామ కథని మేము ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మీరు కూడా వినండి శ్రద్ధగా. బాయ్ ఫ్రెండ్స్, మరలా రేపు వచ్చేస్తాం.